హాయ్ అండి, ఈరోజు అయితే మా దీవెన మా మహేంద్ర అయితే వచ్చారంటండి. కారు మీద దాకా వచ్చామన్నా అని ఫోన్ చేశాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో మొత్తం అయితే సర్దుకొని అయితే గుండెపాలెం వెళ్తున్నాము. ఇంకా
పార్ట్ 1 వీడియో చూపించాకండి. ఇంకా దీవెన ఇంకా పుట్టింటి నుండి అందరినీ కాదనుకోని అయిన వాళ్ళందరినీ,
ఏ ఆడపిల్లకైనా ఉండాల్సిన బాధే కదండి. పెళ్ళప్పుడే ఏడిచింది కాక మళ్ళీ పాప మా చెల్లెలు ఇప్పుడు వస్తూ వస్తూ కూడా ఏడుస్తూ ఉంది. మా మహేంద్ర చెప్పాడు, వదినా మీరు రాంగలే నువ్వు తొందరగా రావాలి ఆడికి, మీ చెల్లెలు తోర తెగ ఏడుస్తుంది వదినా అని చెప్పేసి.
ఎందుకంటే అందరినీ తల్లిదండ్రులని అయిన వాళ్ళందరినీ కాదనుకొని ఒక కొత్త ప్రపంచంలోకి మహేంద్ర జీవితంలోకి అడుగు పెడుతుంది కదా, ఏ ఆడపిల్లకైనా బాధగానే ఉంటుంది.
అందుకని చెప్పి ఏ ఆడపిల్లకైనా ఉన్నా బాధే ఆ బాధ. అవును, అందుకేనండి పదండి త్వర త్వరగా వెళ్ళి మా చెల్లెల్ని మా మహేంద్రాని వాళ్ళని చూపిస్తాను. మా అమ్మాయికి అన్నీ చెబుతాము, ఏడమాకమ్మ మేము ఉన్నాం కదా అని చెప్పేసి. పదండి త్వర త్వరగా వెళ్దాం.
ముఖ్యంగా మన సబ్స్క్రైబర్లు ఉన్నారుగా, నీకేం దిగులు. ముఖ్యంగా దీవెనకు మహేంద్రకి చెప్పమని చెబుతాను. మహేంద్ర, ఎందుకు దీవెన బాధపడుతున్నావు? మన సబ్స్క్రైబర్లు మన అందరం ఉన్నాము, చాలా
మనల్ని ఎంతగానో ప్రేమతో ఆదరించే వాళ్ళు 50,000 మంది మన సబ్స్క్రైబ్స్ ఉన్నారు అని చెబుతాము.
బాధపడకాకు.
పదండి. చాలా మంది ఏమంటున్నారంటే ఎందుకు అమ్మాయికి ఇష్టం లేకుండా వీడియోస్ తీస్తారు, బాధ పెడతారు ఎందుకు అంటున్నారు. బాధేం కాదండి, ఇంకా ఫస్ట్ టైం కదా అమ్మాయికి తెలియట్లేదు అనమాట. ముందు ముందు రోజు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. పదండి. ఇంకా వర్షం పడుతుంది టవర్లో, ఇంకా అంత పచ్చని లొకేషన్ చూడండి. నేల ఆరను కూడా ఆరలేదు, వర్షాలు పడతా. చల్లటి గాలి వాతావరణం. సుహాసిని సాహస్ బాబు ఏమో ఇంకా అత్తమ్మ మాయ దగ్గర ఉన్నారు. గడ్డి బాగా వచ్చింది పచ్చంగా. మహేంద్ర దీవెన వస్తున్నారు, అందరు వెయిటింగ్ అండి.
తీసుకోండి.
శబ్దమే లేదు.
51 64. చెయ్యి.
డోర్ లాగా.
హాయ్ అండి. హాయ్ పెళ్లి కూతురు.
అయ్యో కళ్ళు
ఓ వీళ్ళిద్దరికైనా వచ్చండి.
వచ్చిందన్న. ఏ డెబ్బై.
బాగానే పడుతుంది. బాయ్ సెల్ అంట.
ఓకే అండి, మహేంద్ర అన్న దీవెన వచ్చేసారు. ఇప్పుడు టైం చేసి ఇంకా సాయంత్రం పూట 5 వస్తుంది. ఎప్పుడు 2 గంటల బయలుదేరి ఉంటారు. మొత్తం హైవే మీదే కదా, 2 గంటల పైన రావచ్చు. ఏ బండి అదా పెడతాలే.
మా చిన్నమ్మ ఇంకో వాళ్ళకి కొత్త దంపతులకి దిష్టి తీయాలి కదా, అందుకని చెప్పేసి దానికి సంబంధించి తీస్తుంది. మంచిగా తీసుకురా.
వెళ్ళమ్మ లోపలికి, నీకు కూడా తీయాలయ్యిందే లోపలికి పో.
కొత్త జంటకు దిష్టి తీయాలండి, ఎందుకంటే అన్ని పొలిమేరలు దాటుకుంటూ వస్తున్నారు కదా, అందుకని చెప్పేసి దిష్టి తీస్తారు.
ఎడమ చేత్తోనేలే, ఆ చేత్తోనే.
మంచిలే ఆయనకి డ్రైవర్కి
నన్నులే పెట్టు, అవతల పడేద్దు కానీ
తిప్పి కింద పెట్టండి కాలకాడ.
మళ్ళీ అటు తిప్పుకురా. అట్ట ఎందుకా మొత్తాలుగా ఉంచుకుంటూ
ఇచ్చా మంచిళ్ళు రండి. కాలు బయట నీళ్ళు కూడా పెట్టలేదుగా,
నీళ్ళు
ఆడే పెట్టానట్టు కడుక్కో.
పడుతుంది కదా.
ముందు తీసుకొస్తున్నా, వెనక్కి బాగా అక్కడ ఇంకా ఇటు రండి, ఇటు తీసిరామా బయట అటు పెట్టు,
లేదా వెళ్తాను.
తాగాడు ఆయన.
కాలు కడుక్కోండి.
కవర్లు దొరకలా.
వాళ్ళు ముక్కుకి మొహాన్ని పెట్టుకున్నారంట.
రండి రండి రండి. హాయ్ రేపు నుంచి చెప్పిద్దులే, రారా. కుడికాలు పెట్టండి. రండి. ప్రయాణం బాగా జరిగిందంట.
బాగా.
నేను తాగారా ఎక్కడన్నా? తిన్నారా?
తాగామన్నా.
సరే మరి.
అమ్మాయికి కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళు తాపావా? సరేలే మరి.
చూడండి.
చూసేది ఏముందిలే ఇంకా. హాయ్ అబ్బా దీవెనా. సరేనండి, మా మరదలు కొంచెం మొహమాటంలే, ఏమనుకోకాకండి. సరేలే, రెడీ మరి. ఇంకా ఎన్ని గంటలు ఇప్పుడు బయలుదేరారు బాబాయ్?
వస్తున్నా.
ఆడ 3:30,
3:30గా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
5:30, 5.
5:30 అవుతుందిగా. మా నాన్న ఇప్పుడే సువాసిని వదిలిపెట్టిపోతుందండి. రాజీ వెళ్దాం మరి ఇంటికి. తిన్నారా? భోజనం చేశారా మరి?
చేయాలన్నా ఇప్పుడే
చేయాలా?
మాట్లాడు.
దిగింది బండి.
తినిపోండి మరి. ఏందేమన్నా
ప్రయాణం మా జరిగిందా?
ఎన్ని గంటలప్పుడు బయలుదేరారు?
ఎన్ని గంటలకంటే చెప్పు, బాగా చెప్పట్లా. 4ంటికి బయలుదేరామన్నా.
4 గంటలు బయలుదేరి ఎంత గంటన్నరలో వచ్చేసారుగా.
తల పైకి లేపన్నా.
సాంగ్స్ వింటా.
ఇట్లా నుంచానా?
పోతావా ఇంటి కాడికి?
వదినా
సరే మా దీవెన కాడ ఉంటావా మరి వెళ్దామా?
వెళ్దాం.
ఉండండి కాసేపు కాసేపు ఉండండి.
కాసేపు ఉండు మరి, లేకపోతే అనుష ఫోన్ చేసిందిగా.
వీడే కాలా
హాయ్ చెప్పమ్మాయిగా. ఆహా, పసుపు కొట్లు మీద వచ్చాం.
మూసుకు తెల్లగొట్టు.
బట్టలు మార్చుకున్నానని చెప్పురా.
వేసుకురావాలంట,
బట్టలు తెచ్చి తేలేదా?
తెచ్చాం.
నీ కాదు, వాళ్ళు తేలేదు అంటున్నా.
తెచ్చారు.
నిద్రపోతున్నా.
సాయంత్రం దాకా డోన్ ఎగరేసింది పడుకోకుండా బావా.
చెప్పులు
అమ్మ
డోన్ ఎగరేసి ఎగరేసి ఇప్పుడు నిద్రపోతుండ్రా.
సరే అమ్మతో మాట్లాడు.
దేవునా మాట్లాడవేంది వదిన బాగుండవని.
ఏంటి అనుషానా?
వచ్చిండా?
ఇటీ ఫోన్ టీ అంటే.
అమ్మాయి చిన్నమ్మ బాబా
హలో అనుగా బాగుండవా?
బానే ఉన్నా. వండవా?
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదన్నా.
హాయ్ చెప్పు, వీడియో తీస్తున్నా.
హాయ్.
బాగా ఎక్కడికి వెళ్ళాడు?
ఇదిగో ఉన్నాడు, పండుకున్నాడు.
ఆహా, పిల్లలేరే?
బయట ఆడుకుంటున్నారు రోడ్డు మీద.
ఆహా,
ఆంటీ పని.
కొట్టంలో కూర్చున్నాం.
దేవునా ఎవరు
ఏం కంపలు మునిగినట్టు పోతురి, పోయిన కాంచి వర్షాలేగా, అదే ఏడుంటే పోయేదేగా.
లేదన్నా, నిన్న 4 ఎకరాలు పత్తి విత్తనాలు నాటుకున్నామన్నా.
నాటుకున్నారా? నీకు అంత అదృష్టం కలిసి వస్తుందిలే.
అరే వర్షం పడింది, మేము రావటంతో వర్షం పడింది, విత్తనాలు నాటుకున్నాం. ఇవాళ కూడా పడింది.
అమ్మా అబ్బాయికి అయినా చూపు.
విత్తనాలు నాటే పని లేదు.
సరేలే మరి.
వదిన వచ్చిందా?
మీ వదిన వచ్చింది, అదిగో దీవెన వదిన ఆట ఆడుతుంది బుడ్డమ్మతో.
నేను ఇచ్చుతుంది
సర్లే మరి
సరే.
చిన్నమ్మే.
మీ చిన్నమ్మ.
ఇద్దరు బలంగా ఉన్నారు మా ఇంట్లో మీ ఇద్దరు.
చెప్పన్నా, ఏందన్నా బాగున్నారా?
ఎవరు? మేము చాలా బాగున్నారా? సరే మా సబ్స్క్రైబర్స్ అందరూ ఇంకెప్పుడు వీడియోస్ తీస్తారు ఏంది మీ కథ అని అడుగుతున్నారు. ఎప్పుడు వీడియోలు స్టార్ట్ చేసేది?
అన్న బర్త్డే కన్నా
బర్త్డేకా?
ఎప్పుడు దీవెన బర్త్డే? ఆగస్టు 31.
ఆగస్టు 31న ఇంకా దీవెన వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేయబోతున్నారండి.
మరి ఏం సెలబ్రేషన్ చేస్తున్నారు మహేంద్ర? ఏం సెలబ్రేషన్?
ఆ లోపల మన ఛానల్లోనే ఇంకా దీవెనాను రాజకుమారి.
కేక్ అందరూ చేసేదేగా.
బిర్యానీ బిర్యానీ ఐటమ్స్ అన్నీ చేయాలి.
మీ ఇద్దరు చేయాలి, మేము అందరం తినాలి నీ పుట్టినరోజు అప్పుడు. మరి అడి చేస్తారు, దానికైతే ఒప్పుకోండి.
మరి మీ నాన్న పెళ్లి రోజు ఆగస్టు 15 పెళ్లి రోజు బాబాయ్ వాళ్ళది.
ఎవరిది? బాబాయ్ కూడా ఉందా?
ఆగస్టు 15
దీవెన పుట్టినరోజు ఎప్పుడు?
31
31. ఈ నెలాఖరుని వీళ్ళ మధ్యలో చేద్దాంలే.
31 అంట.
అప్పుడు స్టార్ట్ చేస్తాం.
సర్లే మరి
ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని చేస్తాం.
మన ఛానల్లో పెట్టుకుంటా ఆ లోపల కొత్త ఛానల్లో పెడదాంలే 31న, సరేనా?
సరే
మరి ఏం పేరు పెడదాం?
పెట్టన్నా ఏదో ఒకటి నీకు ఇష్టమైంది.
సర్లే ఆ రోజు ఆలోచించి మన సబ్స్క్రైబర్లు ఏ పేరు పెట్టమంటే ఆ పేరు పెడదాంలే, సరేనా?
మహేంద్ర దీవెన బ్లాగ్స్.
ఆ లోపల మీ వదినానా మీ భార్య ఇద్దరు కలిసి మంచి మంచి కుకింగ్ వీడియోస్ తీస్తారులే, సరేనా? ఇష్టమేనా దీవెనకి తీయడం?
దేవున
సరేలే మరి. రాజీ, మహేంద్ర దేవుని భోజనం చేస్తున్నారా?
గారెలు తింటున్నారు. గారెలు చికెన్ అని చెప్పేసి సండే కాబట్టి ఇంకా గారెలు చికెన్ షర్వా చేసింది.
చేసిందన్నమాట. ఇంకోళ్ళు ఏం భోజనం చేస్తా ఉన్నారు లోన. సరే రాజీ, మనం వెళ్దాం, పొద్దుకుతుంది కదా.
సరే తిను కానీ
నోరు తిను మరి ఇంకా.
నువ్వు తిను,
తింటుంది.
బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉంది, సూపర్.
సూపర్.
చిన్నత్త బాగానే చేసింది దాంట్లో కదా.
అవును.
అవ్వు
పెట్టమ్మా తిందా
తిందా గ్యార, తిందా గ్యార తింది.
మరి ఇంకోటి
పచ్చిమిరగా నా నోట్లో పెట్టి ఒత్తు దాఖలు తింటుంది. తెలివి కళ్ళ పిల్ల.
పిల్లల్ని తీసుకొని పాయా.
ఇదిగో అత్త మాట్లాడదా.
ఉందా? హలో,
ఏడు నువ్వు కూడా మరి.
అది కాదంటమ్మా.
ఏదంట?
వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే మాట్లాడితే ఏడుతుందిలే.
నువ్వేమి ఏడవద్దు, మేము మంచిగా చూసుకుంటాం. దీనిలో నేను కన్న కూతురులాగా చూసుకుంటాం.
వాడేమన్నా నేను ఊరుకోను.
అనుష తర్వాత నువ్వే వాళ్ళకి.
అది వాడు కూడా ఏమండు.
అమ్మ అక్కయ్యని అడుగు, అక్కయ్యని అడుగు.
ఇంక రాండి, మేము పోతున్నాం. మహేంద్ర మేము పోయేస్తాం మరి. జాగ్రత్త అమ్మాయా, రేపు పొద్దున వస్తాంలే. బాబాయ్ బాయ్ చెప్పురా సాసు, బాయ్. సరే దేవునా పోయేస్తాం, రేపు పొద్దున వస్తాంలే. సరేనండి, దేవుని అయితే వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఇంక వాళ్ళ నాన్నకి అవి జాగ్రత్తలు చెబుతా. సరేనండి, మేము కూడా ఇంటికి వెళ్దాం మరి. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.